Hi friends, welcome to Depika Reviwes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. నేను చెప్పిన దాంట్లో నిజం ఉంది, నిజాయితీ ఉంది అని నమ్మితే నాతో పాటు రా కీర్తి, నిన్ను లైవ్ టెలికాస్ట్ అయ్యే ఛానల్స్ దగ్గరికి తీసుకెళ్తాను, నీకోసం నేను హాల్లో ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి కనిష్క కీర్తికి చెప్తూ ఉంటుంది. కీర్తి, నువ్వు వస్తావు, ఎందుకంటే నువ్వు నా గ్రిప్లో ఉన్నావు కాబట్టి అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కీర్తి ఆలోచిస్తూ ఉంటుంది, లైవ్ టెలికాస్ట్ అయ్యే ఛానల్స్ దగ్గరకు వెళ్తే నిజంగానే నాకులాగా మరి కొంతమంది ఆడపిల్లలు బలి కాకుండా ఉంటారా? తులసి కుటుంబం లాంటి వాళ్ళు ఎంతోమంది మంచితనం ముసుగుతో ఎంతోమంది ఆడపిల్లల జీవితాలను నాశనం చేస్తున్నారు. నా జీవితం నాశనమైనట్టు మిగిలిన ఆడపిల్లల జీవితం నాశనం కాకూడదంటే కనిష్క చెప్పిందే కరెక్ట్. కనిష్క చెప్పిన విధంగా నేను లైవ్ టెలికాస్ట్ అయ్యే ఛానల్స్ దగ్గరకు వెళ్ళాలి అని కీర్తి మనసులో అనుకుంటుంది. ఇక ఒక్కసారిగా లేచి నుంచొని కనిష్క వెనుక వెళ్తూ ఉంటుంది. అప్పుడే సిద్ధు ఎదురుగా వస్తూ ఉంటాడు. కీర్తిని చూసి, కీర్తి ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నాపై హత్యా ప్రయత్నం చేసిన తులసి కుటుంబం మీద నేను లైవ్లో కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నానన్నయ్య అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. కీర్తి, అనవసరంగా తొందరపడకు అని చెప్పి సిద్ధు అంటాడు. తొందరపడటం ఏంటి సిద్ధు, అలా చెప్తేనే కదా ఆ శ్రీనివాసరావు కుటుంబానికి బుద్ధి వచ్చేది అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. వాళ్లకు బుద్ధి రావటం పక్కన ఉంచి లైవ్లో కీర్తి కనిపిస్తే ఇక్కడ నాన్న పరువు పోతుంది. అది చాలదన్నట్టు అమెరికాలో ఉన్న కీర్తిని పెళ్లి చేసుకోబోయేవాడికి కూడా అన్ని విషయాలు తెలిసిపోతాయి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. అవును కనిష్క, అన్నయ్య చెప్పింది కరెక్టే అని చెప్పి కీర్తి అంటుంది. చా, నేను ఎంతో కష్టపడి ప్లాన్ చేసి కీర్తిని లైవ్ టెలికాస్ట్ అయ్యే ఛానల్స్ దగ్గరకు తీసుకెళ్దాం అనుకుంటే సిద్ధు వచ్చి ఇలా మధ్యలో అడ్డుకున్నాడేంటి అని చెప్పి కనిష్క ఆలోచిస్తూ ఉంటుంది. కీర్తి ఎంత కాదనుకున్నా సిద్ధు తులసికే సపోర్ట్ చేస్తాడు. తులసిపై ఉన్న ప్రేమతో మనల్ని లైవ్ టెలికాస్ట్ అయ్యే ఛానల్స్ దగ్గరికి వెళ్ళొద్దు అంటున్నాడు. నువ్వు సిద్ధు మాట వినొద్దు, రా వెళ్దాం అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. అవును, నువ్వు చెప్పింది కరెక్టే కనిష్క, పద వెళ్దాం అని చెప్పి కీర్తి అంటుంది. అప్పుడే తులసి కీర్తి దగ్గరకు వస్తుంది. వదిన, మీరు మాట్లాడుకుందంతా నేను విన్నాను. ప్లీజ్ వదిన, లైవ్ టెలికాస్ట్ అయ్యే ఛానల్స్లో అమ్మా నాన్నల గురించి చెడుగా చెప్పొద్దు వదిన, వాళ్ళు నిజంగా ఏ పాపం ఎరగరు అని చెప్పి తులసి అంటుంది. ఇన్ని రోజులు నేను కూడా అదే అనుకున్నాను, కానీ మంచితనం ముసుగులో ఆడపిల్లల జీవితాల్ని నాశనం చేయాలనుకునే వాళ్లే మీ పేరెంట్స్ అని చెప్పి కీర్తి అంటుంది. అమ్మా నాన్నల గురించి నువ్వు ఇన్ని రోజులుగా ఆ ఇంట్లో ఉంటున్నావు, తెలుసుకుంది ఇదే వదినా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది.
చెప్పాను కదా, వాళ్ళు పైకి మంచితనం నటిస్తారు, లోపల ఉండేదంతా కుట్ర కుతంత్రాలు మాత్రమే అని చెప్పి కీర్తి అంటుంది. వద్దు వదినా, అలా మాట్లాడొద్దు, అమ్మా నాన్నల గురించి నువ్వు అలా మాట్లాడితే నాకు నీపై కోపం వస్తుంది అని చెప్పి తులసి అంటుంది. కోపం వస్తే నువ్వు ఈసారి నాపై పాయిజన్ అటాక్ చేస్తావా తులసి అని చెప్పి కీర్తి అడుగుతూ ఉంటుంది. వదిన, అమ్మా నాన్నలు మీపై పాయిజన్ అటాక్ చేశారని మీరు మీడియాలో చెప్పారు. అది చాలదన్నట్టు అమ్మా నాన్నల్ని అరెస్ట్ చేపించారు. ఇక్కడ చిన్న లాజిక్ మిస్ అవుతున్నారు వదిన. అది మా పుట్టింటి నుంచి వచ్చిన పులిహారే. పుట్టింటి నుంచి వచ్చిన పులిహారలో అమ్మ నాన్న పాయిజన్ కలిపి పంపించుంటే ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళు ఎఫెక్ట్ అవుతారు. అలా గనక జరిగితే మనం ప్రమాదంలో పడతామని అమ్మా నాన్న ఆలోచించరా? ఆలోచిస్తారు కదా. వాళ్ళు నీకు పాయిజన్ పెట్టాలనుకుంటే నేను వాళ్ళ మనిషిని కాబట్టి మన ఇంట్లో తయారు చేసిన ఫుడ్లో పాయిజన్ కల్పించేవాళ్లే కానీ వాళ్ళింటి నుంచి వచ్చిన ఫుడ్లో పాయిజన్ ఎలా కల్పిస్తారు వదిన? ఎందుకు ఈ చిన్న లాజిక్ మర్చిపోయి అమ్మా నాన్నలపై మీరు కేసు పెట్టించారు అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. వాళ్ళు నిజంగా మిమ్మల్ని చంపాలనుకుంటే ఆ రోజు మీరు కళ్ళు తిరిగి పడిపోయినప్పుడు మిమ్మల్ని ఇంటికి తీసుకెళ్లారు. ఆ రోజే మీపై అటాక్ చేసేవాళ్ళు కదా. కానీ వాళ్ళు మిమ్మల్పై అటాక్ చేయకుండా మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకున్నారు. ఇదంతా ఎవరి కోసం చేశారు వదిన? మీరు ఎవరో చెప్పిన మాటలు విని అమ్మా నాన్నలను మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నారు అని చెప్పి తులసి కీర్తికి చెప్తూ ఉంటుంది. అంటే ఏంటి తులసి, నువ్వు ఇండైరెక్ట్గా నన్నే అంటున్నావు కదా, కీర్తి నా మాటలు వింటుంది అంటున్నావు కదా అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. అవును, నువ్వే చెప్తున్నావు, నీ మాటలే కీర్తి వదిన అమాయకంగా నమ్ముతుంది అని చెప్పి తులసి అంటుంది. సరే తులసి, మీ అమ్మా నాన్న ఏ తప్పు చేయలేదని నిరూపిస్తా అన్నావు కదా, నిరూపించు అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. మీరు ఈ ఒక్కరోజు నాకు సమయం ఇవ్వండి, ఖచ్చితంగా అమ్మ నాన్న ఏ తప్పు చేయలేదని నిరూపిస్తాను. పులిహోరలో పాయిజన్ కలిపింది ఎవరో కూడా నిరూపిస్తాను అని చెప్పి తులసి అంటుంది. సరే, ఒక్కరోజు మాత్రమే నీకు సమయం ఇస్తున్నాను తులసి. ఈ ఒక్క రోజులో నువ్వు ఆ పాయిజన్ ఎవరు కలిపారో కనిపెట్టాలి. లేకపోతే లైవ్ టెలికాస్ట్ అయ్యే దగ్గరకు వెళ్ళి మీ అమ్మ నాన్నల గురించి నేను అన్ని విషయాలు చెప్పేస్తాను అని చెప్పి కీర్తి అంటుంది. Thanks వదినా అని చెప్పి తులసి అంటుంది. ఇక మరోవైపు జాను రెడీ అయి కిందికి వచ్చి, భాగ్యం టిఫిన్ రెడీ చేసావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. రెడీ చేశానమ్మా అని చెప్పి భాగ్యం చెప్తూ ఉంటుంది. జై సార్, జై సార్ టిఫిన్ రెడీ రండి అని చెప్పి జాను పిలుస్తూ ఉంటుంది. జాను నువ్వు కూర్చో, నువ్వు తిను అని చెప్పి జయనందన్ అంటాడు. ఇద్దరం కలిసి తిందాం సార్ అని చెప్పి జాను అంటుంది. నిన్న రాత్రి ఇద్దరం కలిసి తిందామని నా కోసం ఎందుకు వెయిట్ చేయలేకపోయావు జాను అని చెప్పి జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏంటి సార్ ఆలోచిస్తున్నారు, కూర్చోండి అని చెప్పి జాను అంటూ ఉంటుంది. పర్వాలేదు జాను, నువ్వు తిను అని చెప్పి జయనందన్ అంటాడు. ఏంటి సార్ ఇద్దరం కలిసి తిందామంటే నువ్వు తినంటారు, రాత్రి కూడా మీకోసం చాలాసేపు వెయిట్ చేశాను, నేను నిద్రలోకి జారుకోగానే పిల్లి వచ్చి ఫుడ్ అంతా కూడా తినేసింది అని చెప్పి జాను అంటుంది. నువ్వు తిని పిల్లి తిందని అబద్ధం చెప్తున్నావా జాను అని జయనందన్ మనసులో అనుకుంటాడు. పర్వాలేదు జాను తిను అని చెప్పి జయనందన్ జానుకి దగ్గరుండి టిఫిన్ వడ్డిస్తూ ఉంటాడు. జాను టిఫిన్ తినటం పూర్తవగానే హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్తూ ఉంటుంది. ఎక్కడికి జాను అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. ఒక్క నిమిషం సార్, నేను వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకొని వస్తాను అని చెప్పి జాను అంటుంది. వద్దు జాను కూర్చో, నేను ఫింగర్ బౌల్ తీసుకొస్తాను అని చెప్పి జయనందన్ అంటాడు. జై సార్ నన్ను ఎంత కేరింగ్గా చూసుకుంటున్నారో అని జాను మనసులో అనుకుంటుంది. ఇక జయనందన్ కిచెన్లోకి వెళ్ళి వేడి నీళ్లు కావాలని చెప్పి భాగ్యాన్ని వేడి నీళ్లు పెట్టమని అడుగుతూ ఉంటాడు. ఇక భాగ్యం నీళ్లు కాచుతూ ఉంటే నువ్వెళ్ళు, నేను పెట్టుకుంటాను అని చెప్పి జయనందన్ సైగ చేయడంతో భాగ్యం పక్కకు వెళ్ళి నుంచుంటుంది. నీళ్లను బాగా మసలపెట్టి బౌల్లో పోసి మెల్లగా జాను దగ్గరకు తీసుకొస్తాడు. జాను జయనందన్తో మాట్లాడుకుంటూ ఆ ఫింగర్ బౌల్లో నీళ్లు వేడిగా ఉన్నాయని గమనించకుండా చెయ్యి పెట్టి అబ్బా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. జాను ఏమైంది అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. చెయ్యి కాలింది సార్, నీళ్ళేంటి ఇంత వేడిగా ఉన్నాయి, ఫింగర్ బౌల్ అంటే లైట్ హాట్ మాత్రమే ఉంటాయి కదా అని చెప్పి జాను అంటుంది. ఏ భాగ్యం, లైట్ హీట్ వాటర్ తీసుకురామంటే ఇంత మసిలిపోయే నీళ్లు తీసుకొచ్చావేంటి అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. ఓరి దుర్మార్గుడా, కావాలని నీళ్లను మసలు పెట్టి నన్ను ఇందులో ఇన్వాల్వ్ చేస్తావా అని భాగ్యం మనసులో అనుకుంటుంది. అయ్యో జాను, ఇలా కూర్చో, నీకు బామ్ రాస్తాను, చెయ్యి మంట తగ్గుతుంది అని చెప్పి జయనందన్ జానుని కూర్చోబెట్టి జాను చేతికి కూలింగ్ బామ్ రాస్తూ ఉంటాడు. ఇక అప్పుడు జాను ఇక ఎప్పుడూ తప్పులు చెయ్యకు అని చెప్పి అంటూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారు సార్, నేను తప్పు చేయటం ఏంటి అని జాను అడుగుతూ ఉంటుంది. అదే జాను, వాటర్ హాట్గా ఉన్నాయా కూల్గా ఉన్నాయా అని తెలుసుకుని చెయ్యి పెట్టు అంటున్నాను అని చెప్పి జయనందన్ అంటాడు. సరే సార్ అని చెప్పి జాను అంటుంది. ఇక జయనందన్ జాను చేతికి కూల్ బామ్ రాస్తూ సంతోషపడుతూ ఉంటే జాను జయనందన్ మొహంలో సంతోషం చూస్తుంది. ఇదేంటి, నా చెయ్యి కాలితే సార్ మొహంలో బాధ ఉండాలి కానీ సంతోషం ఉంది అంటే జై సార్ కావాలని నా చెయ్యి కాల్చారా అని జాను మనసులో అనుకుంటూ ఉంటుంది. జై సార్ ఎందుకో ఒక్కొక్కసారి వింతగా ప్రవర్తిస్తున్నారు. జై సార్కి నిజంగా నా పైన ప్రేమ ఉందా, లేదంటే కావాలనే శాడిస్ట్లా బిహేవ్ చేస్తున్నారా అని జాను ఆలోచిస్తూ ఉంటుంది. జాను ఏం ఆలోచిస్తున్నావు అని జయనందన్ అడుగుతూ ఉంటే ఏం లేదు సార్ అని చెప్పి జాను అంటుంది. ఇక మరోవైపు తులసి రూమ్లోకి వెళ్ళి వాణికి ఫోన్ చేస్తుంది. తులసి, అత్తయ్య మామయ్యను బయటికి తీసుకొచ్చే ప్రయత్నం ఏమైనా చేస్తున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నా ప్రయత్నం నేను చేస్తున్నాను వదిన, కానీ పులిహోరలో పాయిజన్ ఎలా కలిసిందో అర్థం కావట్లేదు. అమ్మ ఇచ్చిన పులిహోరని మీరు డైరెక్ట్గా మా ఇంటికే తీసుకొచ్చారా, ఎక్కడైనా అనుకోని పరిస్థితిలో రోడ్డు మీద ఎక్కడైనా పెట్టారా వదిన అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. లేదు తులసి, నా చేతిలో నుంచి మరో చెయ్యి కూడా మారలేదు అని చెప్పి వాణి చెప్తూ ఉంటుంది. సరే వదిన, నీకు నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని చెప్పి తులసి ఫోన్ కట్ చేస్తుంది. ఇక తులసి బయటికి వెళ్తూ ఉంటుంది. తులసి ఎక్కడికి వెళ్తున్నావు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. చిన్న పనుంది చూసుకొని వస్తాను అని చెప్పి తులసి మెడికల్ షాపులు అన్నిటి దగ్గరకు వెళ్ళి రీసెంట్గా ఎవరైనా పాయిజన్ బాటిల్ కొన్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, పాయిజన్ బాటిల్స్ షాపుల్లో అమ్మము అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక అలా తులసి తెలిసిన షాపులన్నిటి దగ్గరకు వెళ్ళి పాయిజన్ బాటిల్ రీసెంట్గా ఎవరైనా కొన్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అందరూ కూడా కొనలేదు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఈ ఏరియాలో ఉన్న షాప్స్ అన్నీ అయిపోయాయి, ఇక ఆఖరిగా ఒక్క షాపు మాత్రమే మిగిలింది అని చెప్పి తులసి మనసులో అనుకుని ఆ షాప్ దగ్గరకు వెళ్ళి రీసెంట్గా ఎవరైనా పాయిజన్ బాటిల్ కొన్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పాయిజన్ బాటిలా? ఎవరు కొనలేదమ్మా అని చెప్పి షాప్ అతను చెప్తూ ఉంటాడు. బాగా గుర్తు చేసుకోండి, మీ షాప్లో పాయిజన్ బాటిల్స్ అమ్ముతారని తెలిసింది. ఈ ఏరియాలో ఇంకెక్కడా పాయిజన్ బాటిల్స్ దొరకవంట, కేవలం మీ షాప్లోనే దొరుకుతాయంట. ఎవరైనా కొన్నారేమో ఒక్కసారి గుర్తు చేసుకోండి అని తులసి అడుగుతూ ఉంటుంది. ఇక షాప్ అతను కాసేపు ఆలోచించి, అవునమ్మా, నిన్న ఒక అమ్మాయి మా షాప్కి వచ్చింది, పాయిజన్ బాటిల్ ఇవ్వమని చెప్పి అడిగింది. ఇవ్వకూడదని చెప్పినా కూడా ఇవ్వమని ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాంది అని చెప్పి షాప్ అతను చెప్తూ ఉంటాడు. ఆ అమ్మాయిని మీరు గుర్తుపట్టగలరా అని తులసి అడుగుతూ ఉంటుంది. గుర్తుపట్టగలనమ్మా అని చెప్పి షాప్ అతను చెప్తూ ఉంటాడు. మీ షాప్లో సీసీ కెమెరా ఉందా అని తులసి అడుగుతూ ఉంటే, ఉందమ్మా, ఆ అమ్మాయి వచ్చింది ఖచ్చితంగా రికార్డ్ అయి ఉంటుంది, చూపిస్తాను అని చెప్పి షాప్ అతను అంటూ ఉంటాడు. ఏది ఒకసారి చూపించరా ప్లీజ్ అని చెప్పి తులసి అడుగుతూ ఉంటే షాప్ అతను సీసీ ఫుటేజ్ చూపిస్తాడు. సీసీ ఫుటేజ్లో కనిష్క షాప్లో పాయిజన్ బాటిల్ కొనుక్కెళ్ళటం క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. ఈ వీడియోని నా ఫోన్కి షేర్ చేస్తారా అని తులసి అడుగుతూ ఉంటుంది. సరేనమ్మా అని చెప్పి షాప్ అతను వీడియోని తులసి ఫోన్కి షేర్ చేస్తాడు. Thank you అండి, thank you so much అని చెప్పి తులసి అక్కడి నుంచి ఇంటికి వస్తుంది. ఇక కనిష్క, బసవరాజు, కీర్తి అందరూ కూడా హాల్లో కూర్చొని గేమ్ ఆడుకుంటూ ఉంటారు. అప్పుడు తులసి కోపంగా ఇంటికి వచ్చి కనిష్క అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఏయ్, పిచ్చి పట్టిందా ఏంటి అలా అరుస్తున్నావు అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. కావాలని కీర్తి వదిన తినే పులిహోరలో పాయిజన్ కలిపి ఏమీ తెలియనట్టు మా అమ్మ నాన్నలను పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టావు కదా అని చెప్పి తులసి అంటుంది. పిచ్చి పిచ్చి నాటకాలు ఆడకు, నాపై నింద వేయాలని చూస్తే ఊరుకోను తులసి అని కనిష్క తులసిపై చెయ్యెత్తుతుంది. ఇక తులసి కనిష్క చేతిని గట్టిగా పట్టుకొని, నువ్వే పాయిజన్ బాటిల్ షాప్లో కొనుక్కొచ్చావనటానికి ఆధారం ఉంది. ఆ పాయిజన్ని వదిన తినే పులిహారలో కావాలని నువ్వే కలిపావు, అందుకు సాక్ష్యం ఉంది అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. అందరూ షాకింగ్గా తులసి వైపు, కనిష్క వైపు చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.